Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మనం ప్రణాళికలు, వార్షిక పాఠ్యకాలాంశ ప్రణాళికల గురించి తెలుసుకుందాం. అలన్ లేకెన్ భవిష్యత్తుని వర్తమానంలోకి తీసుకువచ్చి దానికోసం పాటుపడడమే ప్రణాళిక. మహాత్మా గాంధీ ఎలా అయితే శరీర రక్షణ ద్వారా శరీరం దృఢపడుతుందో, శిక్షణ ద్వారా బుద్ధి పదునెక్కుతుందో, ఆత్మవిశ్వాసం కూడా దానికి తగ్గ అభ్యాసాన్నివ్వడం ద్వారానే సాధ్యమవుతుంది. మైడో ఇచ్చిన సాధనాల ద్వారా భవిష్యత్తు దృక్పథంలో గమ్యాన్ని చేరడానికి వరుస క్రమంలో నిర్ణయాలను ఆచరణ కోసం సిద్ధం చేసే ప్రక్రియే ప్రణాళిక. ఒక సంవత్సర కాలంలో ఒక తరగతిలో విద్యార్థులు సాధించాల్సిన భాషా సామర్థ్యాలను, లక్ష్యాలను దృష్టిలో ఉంచుకొని వాటి సాధనకు రూపొందించుకునే కార్యాచరణ ప్రణాళికనే వార్షిక ప్రణాళిక అంటారు. ఒక ప విద్యా సంవత్సరంలో ఒక తరగతికి ఒక అధ్యయన విషయాన్ని బోధించడానికి తయారు చేసుకునే ప్రణాళికనే వార్షిక పథకం అంటారు. పని దినాలకు అనుగుణంగా పాఠ్యాంశాలను సూచించేదే వార్షిక ప్రణాళిక. ప్రాథమిక దశ ఒకటి ఐదు వాచకాలను నూట అరవై పని దినాలను దృష్టిలో ఉంచుకొని రూపొందించారు. పాఠశాల పని దినాల సంఖ్య రెండు వందల ఇరవై. తెలుగు వాచకాన్ని, ఉపవాచకాన్ని విద్యార్థులు గడించాల్సిన సామర్థ్యాలను దృష్టిలో ఉంచుకొని సహపాఠ్య కార్యక్రమాలకు తగిన కాలాన్ని కేటాయిస్తూ ఎన్ని రోజులు దృష్టిలో ఉంచుకొని బోధించాలి అంటే నూట ఎనభై, నూట అరవై ఎనిమిది ప్లస్ పన్నెండు. ఉన్నత దశ నూట అరవై ఎనిమిది రోజులు పాఠ్యపుస్తకం, పన్నెండు రోజులు ఉపవాచకం. వార్షిక ప్రణాళికలను పూర్వం ఎవరు తయారు చేసేవారంటే జిల్లా ఉమ్మడి పరి పరీక్షా బోర్డులు. ప్రస్తుతం వార్షిక ప్రణాళికలను పాఠ్య ప్రణాళికలను పాఠ్య ప్రణాళికలకు పాఠ్య పథకాన్ని రూపు రూపొందించు విధానాన్ని ఎవరు తయారు చేస్తున్నారంటే ఎస్సీఈఆర్టీ. ఉపాధ్యాయులు స్వయంగా వార్షిక యూనిట్ ప్రణాళికలు తయారు చేసుకోవాలని, సొంతంగా సామర్థ్యాల ఆధారంగా ప్రశ్నాపత్రాలు రూపొందించి నిర్వహించాలని సూచించినది ఏపీఎస్సిఎఫ్ టూ థౌజండ్. వార్షిక ప్రణాళిక తయారీ ప్రాధాన్యత అంశాలు: ఇప్పటి వరకు విద్యార్థులు ఎంతవరకు ఎలా నేర్చుకున్నారు? ముఖ్యమైన భాషా సామర్థ్యాలు అలవడడానికి ఎటువంటి కృత్యాలు అవసరమవుతాయి? విద్యార్థి కేంద్రంగా పాఠ్యాంశాన్ని ఎలా మలుచుకోవాలి? తరగతిలో విద్యార్థుల గురించి ఉపాధ్యాయుడికి ఎంత అవగాహన ఉంది? ఎంతమంది విద్యార్థులు అదనపు తరగతులకు అవసరమవుతాయి? నిరంతర మూల్యాంకనానికి అనుసరించాల్సిన వ్యూహాలు ఏమిటి? ఎంత సమయం పడుతుంది? మూల్యాంకన ఫలితాలను బట్టి మెరుగైన అభ్యసనకు విద్యార్థులకు చేకూర్ విద్యార్థులకు చేకూర్చడానికి తీసుకోవాల్సిన చర్యలేమిటి? మొదలైనవి అన్నమాట. వార్షిక ప్రణాళిక పొందుపరచవలసిన అంశాలు.
విద్యార్థులు ఏ ఏ సామర్థ్యాలు సాధించాలి, ఒక్కొక్క పాఠానికి ఎన్ని పీరియడ్లు అవసరమవుతాయి, బోధనాభ్యాసన సామాగ్రి ఏమేమి అవసరం, నెలవారీగా నిర్వహించే సహపాఠ్య కార్యక్రమాలు, సామర్థ్యాల అభివృద్ధికి నిర్వహించే కార్యక్రమాలు, సిసిఈకి సంబంధించిన అంశాలు. వార్షిక ప్రణాళిక సోపానాలు: తరగతి, విషయం, అవసరమైన పీరియడ్ల సంఖ్య, సంవత్సరం పూర్తయ్యేసరికి పిల్లలు సాధించాల్సిన సామర్థ్యాలు, నెలల వారీగా సాధనాల విభజన, ఉపాధ్యాయుని ప్రతిస్పందనలు, ప్రధానోపాధ్యాయుని సలహాలు, సూచనలు. ఇవన్నమాట వార్షిక ప్రణాళిక పొందుపరచవలసిన అంశాలు.